ఆదోని మరోసారి రెండో బొంబాయిగా నిలబెట్టడానికి ఏం చేయాలో ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుంది. తిరుమల నాయుడు అనే నేను, శాసన మండలి సభ్యుడైన నేను, ఆదోని మున్సిపల్ కౌన్సిల్ యొక్క ఎక్స్ అఫిషియో మెంబర్గా శాసనం ద్వారా స్థాపితమైన భారత రాజ్యాంగంపై యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందునని, భారతదేశం యొక్క సార్వభౌమతాన్ని మరియు అఖండత సమర్థవంతంగా నేను నిర్వర్తిస్తానని, అదేవిధంగా నా యొక్క కర్తవ్యాన్ని శ్రద్ధాపూర్వకంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మేమిద్దరం కూడా జోడెడ్ల బండుల్లాగా ఈ మున్సిపల్ కౌన్సిల్ని మరింతగా ముందుకు తీసుకెళ్లి
ఇప్పుడు మన బ్రిడ్జ్ ఉంది, అది ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్లో 47 కోట్లకి శాంక్షన్ అయ్యింది. అంటే టెండర్ ప్రాసెస్ కూడా జరుగుతూ ఉంది. బ్రిడ్జ్ కాలువల్లో, కాలువల మీదంతా కట్టేశారు. వర్షాలు వస్తే ఎక్కడ పోతాయి నీళ్ళు? ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి. ఇప్పుడు మెయిన్ రోడ్డు ఉంది, మెయిన్ రోడ్లో కూడా మొత్తం కాలువలంతా. ఈరోజు సోదరుడు ఎమ్మెల్సీ బీటీ నాయుడు గారిని ప్రభుత్వము ఆదోని మున్సిపాలిటీ కౌన్సిల్కి ఒక సభ్యుడిగా నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథి సోదరుడు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు, వేదికను అలంకరించిన అధికారులు, ఈ సమావేశానికి విచ్చేసిన వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, ప్రముఖులు, లాయర్లు, వ్యాపారస్తులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మా సోదరుడు బీటీ నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా అంచెలంచెలు ఎదిగి రెండు సార్లు మన కర్నూలు పార్లమెంటుకి మన పార్టీ తెలుగుదేశం తరఫున పోటీ చేయడం జరిగింది. మరి రెండోసారి కూడా ఆయనకి ఎమ్మెల్సీ పదవి రావడం జరిగింది. మరి ఎంతో మంది నాయకులు రాష్ట్రంలో చాలా మంది ఉన్నా కూడా మరి చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి ఆయన మొన్న గతంలో రాజమండ్రి సబ్ జైల్లో ఉన్నప్పుడు ఆయన తన కుటుంబాన్ని అందరినీ వదులుకొని 53 రోజులు రోజుకు 2 సార్లు నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడము, అక్కడ ఉన్న విషయాలు పార్టీ పెద్దలకు తెలియజేయడము, వారి కుటుంబానికి అతి సన్నిహితంగా మెలుగుతూ భార్యా పిల్లలు కూడా వదిలేసి 53 రోజులు అక్కడ ఉండి సేవ చేశాడు. మరి చాలా మంది చాలా రకాలుగా ఎంతో మంది ఆశ పెట్టుకొని ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణగా నిస్వార్థంగా సేవ చేసిన వారికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ గుర్తిస్తారు. ఆ రకంగా రెండోసారి మరి సోదరుడు బిటి నాయుడు గారు ఎమ్మెల్సీ రావడం జరిగింది. ఈరోజు మరి ఆయన ఈ ఎమ్మెల్సీ పదవి ఇంకా దాదాపు 5 సంవత్సరాలు ఉంటుంది. నెక్స్ట్ కౌన్సిల్ సమావేశంలో కూడా ఆయన సభ్యుడుగానే ఉంటారు. మరి నేను కౌన్సిల్ ఇక్కడంతా మా అపోజిషన్ పార్టీ వైకాపా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మరి ఎమ్మెల్యే గారితో అయితేనేమి, మరి మా సోదరుడు బిటి నాయుడుతో కానీ ఏదైనా ఆదోని అభివృద్ధి గురించి కౌన్సిల్లో మాట్లాడేది కాదు. కౌన్సిల్లో ఎవరికి వాళ్ళకి భేదాభిప్రాయాలు ఉంటాయి. దయచేసి మన ఆదోన్ని మనము అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోయేదానికి రాండి, బేసంజాలకు పోవద్దండి. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారిని కూడా ఎక్కడైనా బయట కూర్చొని ఒకసారి మాట్లాడండి. మాట్లాడి కౌన్సిల్లో సమావేశాలు పెట్టినప్పుడు ఇక మీకు ఒక 9 నెలల టైం ఉంది. ఈ 9 నెలల్లో ఈ టౌన్ ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలి, ఏ రకంగా మీరు అధికార పార్టీ ఉన్నారు, మేము కూడా మీకు సహకరిస్తాం, మీరు కూడా మాకు సహకరించి మన ఆదోని పట్టణాన్ని ముందుకు తీసుకుపోయడానికి మీరు ముందుకు వస్తే నేను ఒక పార్టీ సీనియర్ లీడర్గా మా ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్సీ గారికి కూడా నేను కూడా ఆ సమావేశంలో కూర్చొని మన ఆదోని అభివృద్ధి చేయడానికి మా శాయశక్తుల ప్రభుత్వ పరంగా మా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ద్వారా నేను కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాం. ఏదో కౌన్సిల్ మీటింగ్ పెట్టినప్పుడు నెలకోసారి వచ్చి ఆ మీటింగ్ కూడా సరిగా జరగకుండా ఆ అంశాలు కూడా ఏదో అన్ని పాస్ అని ఫెయిల్ అని అది మంచి పద్ధతి కాదు. కాలువల్లో కాలువల మీదంతా కట్టేశారు.
వర్షాలు వస్తే ఎక్కడ పోతాయి నీళ్ళు? ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి. ఇప్పుడు మెయిన్ రోడ్డు ఉంది, మెయిన్ రోడ్లో కూడా మొత్తం కాలువలంతా మూసేస్తారు. కాలువలు మూసేస్తే నీళ్ళు ఎక్కడ పోతాయి? కాబట్టి ప్రజలు కూడా ప్రభుత్వానికి, అధికారులకి సహకరించాలా. ఆ రకంగా రావాలంటే మనమందరూ కూడా రాజకీయ నాయకులు ఒకే మాట ప్రకారం ఉండి మనమందరూ కలిసి ప్రజలు కూడా తెలియజేస్తే ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. ఆ రకంగా మన ఆదోని పట్టణాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మా వంతు, మా పార్టీ సహకారము, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారి సహకారము, గవర్నమెంట్ సహకారం అన్నీ ఉంటుంది. ఆ రకంగా కమిషనర్ గారు మీరు మధ్యవర్తిత్వం వహించి మరి మాజీ ఎమ్మెల్యేతో కానీ, ఆ కౌన్సిల్ చైర్మన్, వైస్ చైర్మన్తో కానీ ఒక గెట్ టుగెదర్ మీటింగ్ ఏర్పాటు చేయండి. మనమందరూ కూడా ఆదోని బాగా చేయాలనే సంకల్పం అందరికీ ఉంది. అందరు కలిస్తే దీని ఒక కార్యరూపం చేయొచ్చు. ఆ రకంగా అధికారులు కూడా వాళ్ళకు కూడా చెప్పి ఇక్కడ ఎవరైనా వైకాపా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు కానీ, ఎవరైనా ఆ పార్టీకి సంబంధించిన లీడర్లు వస్తే కానీ మనము ఆదోని అభివృద్ధికి అందరూ కలిసి పనిచేద్దాం. ఆ రకంగా మీరు చేస్తారని నాకు ఒక నమ్మకం ఉంది. దానికి తోడు మరి మన ఎమ్మెల్యే గారికి నేను ఎన్నికల ముందు కూడా చెప్పాను, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి ఈ కర్నూలు జిల్లాలో 14 మంది పోటీ చేస్తున్నా 13 మంది మా ఎమ్మెల్యేలు గెలిచిన పార్థసారథి గారిని గెలిపిస్తే ఆయనకి మన ఆదోని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి కేంద్రంలో మంచి పట్టు ఉంది ఆయనకి. ప్రధానమంత్రి కానీ కేంద్ర మంత్రులతో అందరితో కూడా పరిచయాలు ఉన్నాయి. మరి మనమందరూ కూడా ఆయనకి సహకరిస్తే మనమందరూ కూడా ఈ ఆదోని బాగు చేయాలనే తపన ఆయనకే ఉంది, మాకే ఉంది, మీకే ఉంది. అందరూ కలిసి ఆయన కూడా పై లెవెల్లో సెంట్రల్ ఫండ్స్ తీసుకొని వచ్చి చేయడానికి కూడా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన రైల్వే బ్రిడ్జ్ మనది, ఇప్పుడు మన బ్రిడ్జ్ ఉంది, అది ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్లో 47 కోట్లకి శాంక్షన్ అయ్యింది. అంటే టెండర్ ప్రాసెస్ కూడా జరుగుతూ ఉంది. బ్రిడ్జ్ మనమంతా చూస్తూ ఉన్నాం, ప్రతి వర్షానికి ఎంత దెబ్బతింటుంది, చాలా డ్యామేజ్ అయింది. 47 కోట్ల రూపాయలు సెంట్రల్ ఫండ్స్ శాంక్షన్ అయింది. దానికి టెండర్ ప్రాసెస్ ఉంది. మరి బహుశా టెండర్ పిలిచారేమో నాకు తెలిసినంత వరకు. కాబట్టి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మాకు మన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారి తోడ్పాటుతో, మరి కౌన్సిల్ తోడ్పాటుతో చేయడానికి మరి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఆదోని పరిస్థితి గురించి ముఖ్యమంత్రి గారికి అన్ని విషయాలు తెలుసు, మరి మున్సిపల్ మంత్రి గారికి కూడా తెలుసు. కాబట్టి ఈ రకంగా ఈరోజు ఈ సందర్భంగా మరి కౌన్సిల్ సభ్యులందరూ కూడా మరి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారిని వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర చర్చించి ఆదోని అభివృద్ధికి సహకరిస్తారని ఆశిస్తున్నాము. ఈరోజు మా సోదరుడు చాలా మంది బీటీ నాయుడు ఏమి కష్టపడాడు, ఆయన పార్టీకి కష్టపడాడు. ఎంతో మంది రాజకీయ నాయకులు చూశాం, ఆయన ఎవరికి హెడేక్ లేదు. ఎమ్మెల్సీగా గతంలో చేశాడు, ఇప్పుడు చేశాడు. ఆయన పని ఏదో ఆయన చేసుకొని పోతాడు. ఏ నియోజకవర్గంలో తలదూర్చడం లేదు. ఏ ఏ ఏ హోదా లేని వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పెడతా ఉంటారు. కానీ ఆయన మొత్తం ఉమ్మడి కర్నూలు జిల్లా ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా 14 నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీ బీటీ నాయుడు నుంచి మాకు హెడేక్ ఉందని మా పార్టీలో ఏ లీడర్ కూడా చెప్పలేదు. అటువంటి నాయకుడు బీటీ నాయుడు. అదే బీటీ నాయుడులో ఉన్న గొప్పతనం, ఒక చిన్న పదవి వస్తే ఎన్నో హెడేక్లు చేసేవాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. ఎక్కడ కూడా పార్టీ ఏ పదవి ఇచ్చినా దాన్ని సక్రమంగా నిర్వర్తించి పెద్ద ఆయన చిన్న ఆయనతో మంచి సంబంధాలు పెట్టుకున్నాడు సోదరుడు బీటీ నాయుడు. ఎక్కడ కూడా వివాదాలు దాంట్లో ఎక్కడ కూడా తలదూర్చడు. అంటే ఎక్కడ చెప్తే అక్కడ పోతాడు. ఈ రోజు ఆ స్థాయి కింద స్థాయి నుంచి ఆ స్థాయికి వచ్చాడంటే తమాషా కాదు. 2 సార్లు ఎంపీ టికెట్లు అంటే తమాషా కాదు. 2 సార్లు ఎంపీగా పోటీ చేసి ఆయన అపజయం పాలైనా కూడా మరలా 2 సార్లు ఎమ్మెల్సీ వర్తించిందంటే అదృష్ట జాతకుడు మా సోదరుడు బీటీ నాయుడు. కాబట్టి మా ఎమ్మెల్యే గారు, బీటీ నాయుడు వీరందరి సహాయ సహకారాలతో మనం రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ లేదా ఆదోని అభివృద్ధి కానీ మనమందరూ కూడా ఒకే మాట ఒకే బాటగా ఉండి మనము మన ఆదోని పట్టణాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకోవడానికి అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీలో అపర చాణక్యుడిగా పిలిచేటువంటి మా అన్న బీటీ నాయుడు గారికి మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్క రాజకీయ నాయకుడికి కూడా 2 సార్లు కంటిన్యూస్ గా ఎమ్మెల్సీ ఇచ్చిన ఘనత లేదు అన్న విషయాన్ని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఆ ఘనత తెచ్చిన వాడు మన ఆదోని వాసి, మన ఆదోని నాయకులు మా అన్న బీటీ నాయుడు గారికి మాత్రమే దక్కుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తాను. ఒక్కసారి ఈ విషయానికి అందరూ చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. అలాగే నా తండ్రి సమానులు శ్రీ మీనాక్షి నాయుడు గారు, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ప్రసంగంలో మనం చూసాం ఆ మెచ్యూరిటీ, ఊరిని బాగు చేసుకోవడానికి అందరూ కలిసి రావాలన్నటువంటి ఆయన పిలుపు చాలా కీలకమైనది. ఎంతో అనుభవజ్ఞుడు, గత 45 సంవత్సరాలుగా ఉన్నారు. అంతెందుకు, ఇంకొక చరిత్ర కూడా ఆదోనికి ఉంది.
నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక రాజకీయాల్లో మీనాక్షి నాయుడు గారు అత్యంత సీనియర్ తెలుగుదేశం పార్టీలో అనే విషయాన్ని మనకు తెలుసా అని అడుగుతా ఉన్నాం. ఈ ఘనత సాధించింది మన మీనాక్షి నాయుడు అన్న, మన ఆదోని వాసి, మన తెలుగుదేశం పార్టీ నాయకులని గర్వంగా చెప్పుకునే రోజుని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. అలాగే కమిషనర్ గారికి, అలాగే మా అక్క రజక కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి సావిత్రి గారికి, దేవేంద్రప్ప గారు కురబ కార్పొరేషన్ చైర్మన్ గారు, అలాగే తోడబుట్టకపోయినా తోడబుట్టిన తోడున్నటువంటి నా తమ్ముడు మల్లప్ప అన్న గారికి, వీరభద్ర గౌడ్ గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అలాగే మా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ పరమహంస గారికి, అందరికీ ఈరోజు బి నాయుడు గారికి ఎన్ని పదవులు వచ్చినా తక్కువే. పదవులు ఆయన ఏ రోజు పదవుల వెంట పోలేదు, కానీ ఆయన వెనకాల బట్టి పదవులు వస్తూనే ఉన్నాయని మాత్రం మనం అందరూ గట్టిగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఇంకొక పదవి, ఈయన ఎమ్మెల్సీగా రాష్ట్రంలో ఎక్కడైనా జిల్లాలో ఎక్కడైనా సరే కోఆప్షన్ మెంబర్గా, అదనపు సభ్యుడుగా ఆయన చేర్చే అవకాశం చాలా సందర్భాలు ఉంది. అయినప్పటికీ కూడా పార్టీ అధిష్టానం, ప్రభుత్వం ఆయన్ని ఆదోని అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఆదోని అభివృద్ధికి ఎమ్మెల్యేగా నేను మమ్మల్ని అందరినీ దీవిస్తూ మా పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారు, దానితో పాటుగా ఒక చాణక్యుడు కూడా ఉండాలా అని బీటీ నాయుడు గారిని ఆదోనికి పంపించడం అనేది మన అదృష్టంగా భావించుకోవాలి. ఈరోజు ఆయన మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే మా పెద్ద ఆయన చెప్పినారు, ఆదోని అభివృద్ధికి అన్ని పార్టీల వాళ్ళు కలిసి రావాలి. ఆదోని ఎలక్షన్ వరకు కూడా ప్రత్యర్థులు ఉంటారు, రాజకీయం ఉంటది, విమర్శలు ప్రతి విమర్శలు సర్వసాధారణంగానే ఉంటాయి. గెలిచిన తరువాత ఈ ఊరు మనది, ఈ ఊరి అభివృద్ధి అందరి బాధ్యత, తలా ఒక చేయేసి అభివృద్ధి చేసుకోవాలనే విషయాన్ని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చెబుతూనే ఉన్నా. ఇచ్చినటువంటి ప్రతిపాదనలన్నీ ఒకటొకటిగా ఈరోజు కార్యరూపం దాలుస్తున్నాయి. రాబోయే సంవత్సరంలో మరిన్ని నిధులు ఆదోనికి వచ్చే అవకాశం ఉంది. అటు కేంద్ర ప్రభుత్వ నిధులైనా, రాష్ట్ర ప్రభుత్వ నిధులైనా సరే, వీటన్నింటి దృష్టిలో ఏది ఏమైనప్పటికీ కూడా ఒక సంవత్సరంలో నాకు నమ్మకం ఉంది, పూర్తిగా రాజకీయం మారుతుంది. ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సిపి కౌన్సిలర్ల స్థానంలో మా కూటమి కౌన్సిలర్లు వచ్చేస్తారు. చైర్మన్ మా కూటమి చైర్మన్ వస్తారు. అలాగే సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా మా కూటమి నాయకులు వచ్చేస్తారు. పూర్తి స్థాయి అధికారం మా చేతికి వస్తే ఊపందుకునే అవకాశం బలంగా ఉంది. ఎందుకంటే ఏదైతే ఇక్కడ కౌన్సిలర్లు ఉన్నారో అదే విధంగా ప్రతి ఊరిలో కూడా సర్పంచులుగా 95% సర్పంచులు ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా కేంద్ర ప్రభుత్వం నేరుగా సర్పంచులకి వేసే డబ్బుల్ని వాళ్ళ అకౌంట్లో వేస్తా ఉన్నాం. అక్కడ కూడా అభివృద్ధి జరగట్లేదు. పాత బిల్లు పెట్టి వెనక్కి డబ్బులు తీసేసుకుంటా ఉన్నారు. పాత బిల్లులు పెట్టి మళ్ళీ కొత్తగా డబ్బులు డ్రా చేసేస్తే చిన్న గ్రామాల్లో కూడా పని కాదు. ఇవన్నింటినీ కూడా మేము రాజకీయంగా సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే ఎన్నికల్లో గెలవాల్సిన అవసరం ఉంది. ఈ ఊరిని అభివృద్ధి చేసుకోవడానికి మేమంతా కూడా నిరంతరం పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు మాకు అదనపు బలం మా అన్న బీటీ నాయుడు గారు కౌన్సిల్లో ఉండడం. ఇన్ని రోజులు నేను ఒంటరి పోరాటం చేస్తా ఉండేవాడిని. ఈరోజు మా అన్న ఉండడం కూడా నాకెంతో కలిసి వచ్చే అంశంగా నేను భావిస్తా ఉన్నాం. మేమిద్దరం కూడా జోడెడ్ల బండుల్లాగా ఈ మున్సిపల్ కౌన్సిల్ని మరింతగా ముందుకు తీసుకెళ్లి దీన్ని అభివృద్ధి చేసే దిశగా పూర్తి స్థాయి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ హామీ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఆదేశానుసారం ఆదోని మున్సిపల్ కమిషనర్ గారు అధికారికంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి డబుల్ ఇంజన్ సర్కార్, కేంద్రము రాష్ట్రం మరి అనుసంధానం చేస్తూ మరి ఈ రెండు ప్రభుత్వాలకి మధ్యవర్తిగా కర్నూలు జిల్లాలోనే నంబర్ 1 మెజార్టీ సాధించి మరి యువకుడుగా, ఉద్యమకారుడుగా ఇందాక మీ అందరి ప్రేమ అభిమానులతో మొన్న జనరల్ ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలుపొందినటువంటి మా సోదరుడు డాక్టర్ పివి సారథి గారికి, నా యొక్క రాజకీయ గురువు, రాజకీయాల్లో ఓనమాలు నేర్పించినటువంటి మా అన్న గౌరవనీయులు మీనాక్షి అన్న గారికి, గౌరవనీయులు పెద్దలు, ప్రముఖ బీసీ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి మా సోదరుడు వీరభద్రగౌడ్ గారికి, ఆంధ్రప్రదేశ్ కురుబ కార్పొరేషన్ చైర్మన్ మా అన్న దేవేంద్రప్పన్న గారికి, రజక కార్పొరేషన్ చైర్మన్ మా సోదరమణి సావిత్రి మేడం గారికి, ప్రముఖ న్యాయవాది ఆమె. అదేవిధంగా జనసేనాని అయినటువంటి మా తమ్ముడు మల్లప్ప దని గారికి, బీజేపీ అధ్యక్షులు రామకృష్ణ గారికి, మరి ఈ యొక్క సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి కమిషనర్ గారికి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది సీనియర్ నాయకులు వచ్చారు, కార్యకర్తలు వచ్చారు. వాళ్ళందరికీ, శ్రీకాంత్ రెడ్డి గారికి, మా సోదరుడు ఉమ్మి సలీం గారికి, చాలా మంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా జనసేన నుంచి వచ్చినటువంటి నాయకులకు, బీజేపీ నుంచి వచ్చేసినటువంటి నాయకులకు, అందరూ కూడా ఈ సమావేశానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా ఆలోచన చేసి ఆదోని సంబంధించి నన్ను పిలిపించి సెకండ్ బాంబేగా పిలువబడుతున్నటువంటి ఆదోని ఈరోజు సమస్యల్లో ఉంది. అక్కడ ఉన్నటువంటి డబుల్ ఇంజిన్ సర్కారుకు నాయకత్వం వహిస్తున్నటువంటి డాక్టర్ పివి పార్థసారథి గారికి, మరి పార్టీలోనే అత్యంత సీనియర్ అయినటువంటి మీనాక్షి నాయుడు గారి సలహా సంప్రదింపులతో, అందరి సహాయ సహకారాలతో ఆదోనిలో ఎక్స్ అఫిషియో మెంబర్గా నీ సేవలు అవసరమని చెప్పిన నెక్స్ట్ డేనే జీవో, గవర్నమెంట్ జీవో ఇస్తూ వాళ్ళు ఆదేశించారు. వాళ్ళ ఆదేశానుసారం ఈరోజు ఇంతమంది పెద్దల సాక్షిగా, మీ అందరి సాక్షిగా ఆదోని ఎక్స్ అఫిషియో మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా అదృష్టం అనిపిస్తుంది. ఈ పదాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నానంటే, ఈ ఊర్లో పుట్టాం. ఒకప్పుడు మేము చిన్నప్పుడు వైఎంకే స్కూల్లో చదివేటప్పుడు ఆదోని అంటే అందరూ సెకండ్ బాంబే అనేవాళ్ళు. ఈరోజు హేళన చేసే పరిస్థితి వచ్చింది. దానికి కారణం, ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి ఈ సందర్భంగా ముందు ముందు నేను మాట్లాడతాను. గతంలో ఎవరైతే ప్రభుత్వాలు నిర్వహించారో వాళ్ళ నిర్వాహకం వల్ల ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, ఆయన ఆవేదన. ఆయన కేంద్రంతో, మోడీ గారితో కొట్లాడి కేంద్రం సంబంధించినటువంటి నిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు తీసుకొస్తే మరి ఈ రకంగా ఇబ్బంది పడుతున్న విషయాలు ఆయన క్లియర్గా చెప్పాడు.
ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యమంత్రి గారు ఏ ఆలోచనతో ఆదోని బాగు చేయాలనే ఉద్దేశంతో ఎక్స్ అఫీషియో మెంబర్గా నాకు ఈ అవకాశం కల్పించారో, ఖచ్చితంగా 100కి 100 పైసలు భాగం ఆయన ఆదేశానుసారం ఆయన మనసులో ఏముందో ఆదోని సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించడానికి ఖచ్చితంగా నా వంతు కృషి నేను చేస్తాననేసి కూడా మీకు తెలియజేస్తున్నా. ప్రధానంగా మొన్ననే 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. కనీస అవసరాలైనటువంటి తాగునీరు, సాగునీరు సమస్య గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల విలయతాండం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎన్డీఏ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే భయంకరమైనటువంటి, ఈ రోజు కూడా వర్షం కురుస్తుంది. డ్యాములన్నీ ఫుల్ అయినాయి, నీళ్లన్నీ పూర్తి స్థాయిలో నిండిపోయినాయి. మరి సంక్షేమ పథకాలన్నీ కూడా మీరు చూశారు. తల్లికి వందనం. ఈరోజు మన స్త్రీశక్తి, మన ఆడపడుచులందరూ కూడా ఎంతో సంతోషంగా చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞత తెలిపిన విషయం తెలుసు. నిన్ననే ఆదోన్లో ఎన్డీఏ పక్షాన అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమంలో భాగంగా భారీ ఎత్తున ట్రాక్టర్లతో రైతులందరూ కూడా thanks to CM అనే కార్యక్రమాన్ని మీరు చూశారు. ఈ ఒక్క సంవత్సరంలోనే మరి ఏదైతే ఎన్డీఏ మేనిఫెస్టోలో చెప్పిన విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 99% నెరవేర్చిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మిగతా 1% ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఆ 1% కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. ప్రధానంగా ఈరోజు ఆదోని సంబంధించినటువంటి ఎక్స్ అఫీషియో సబ్జెక్ట్ కాబట్టి ఆదోని సంబంధించినటువంటి తాగునీరు అయితేనేమి, సాగునీరు అయితేనేమి, డ్రైనేజ్ ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఎందుకంటే ఇక్కడే పుట్టి పెరిగాం, ఇక్కడే మా జీవితం, రాజకీయం అంతా ఇక్కడే వచ్చింది కాబట్టి వాటి విషయం పూర్తి అవగాహన నాకుంది. మా సోదరులు చెప్పినట్లు ఖచ్చితంగా ఇద్దరు కూడా కలిసి పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారి సలహా సంప్రదింపులతో, ఇప్పుడున్నటువంటి పెద్దల సహాయ సహకారాలతో ఖచ్చితంగా ఆదోని మరోసారి రెండో బొంబాయిగా నిలబెట్టడానికి ఏం చేయాలో ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుంది. మేము ఆ రోజు ప్రచారంలో కూడా అదే చెప్పాం, మీరు మమ్మల్ని నమ్మండి, డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది, ఖచ్చితంగా మేము ఏం చేయాలో చేస్తామని చెప్పాం. మీరు ఆశీర్వదించారు, మా సోదరుని భారీ మెజార్టీతో గెలిపించారు. తప్పకుండా ఆదోని సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏవైతే నిధులు ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా ఇద్దరు కలిసికట్టుగా ఢిల్లీ పోయి ప్రధానమంత్రి గారిని ఒప్పించి తీసుకొస్తాం. ఇక రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి గారే ఆయన మనసులో వచ్చినటువంటి ఆలోచన, మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు పాదయాత్ర సందర్భంగా ఆదోని మీదుగా పోతూ ఆదోని సమస్యలు చలించిపోయి ఆయన అదే పనిగా నన్ను పిలిచి చెప్పాడు, అన్నా నేను పాదయాత్ర సందర్భంగా హామీ ఇచ్చాను, అక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే సహాయ సహకారాలతో, పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారి సహకారంతో, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు అందరూ పెద్దల సహాయ సహకారంతో ఆదోన్ని మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, అభివృద్ధి చేసి నాకు మీరు కనబడాలని ఆయన ఆదేశించాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మా మంత్రిగా ఉన్నాడు, మా కౌన్సిల్కి ఆయన వస్తుంటాడు. ఆయన కూడా అదే పనిగా పిలిచి చెప్పాడు, అన్న మీ మీద ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు చాలా ఆశతో మిమ్మల్ని ఆదోని పంపిస్తున్నాం, మా ఆశల్ని వమ్ము చేయొద్దు, ఖచ్చితంగా ఆదోని సెకండ్ బాంబేగా చేయడానికి ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ మినిస్టర్గా నేను ఏం చేయాలో నా వంతు నేను సహకారం చేస్తానని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఈ రకంగా పెద్దలందరూ మా పక్షాన ఉన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ నాయకత్వం వహిస్తున్నటువంటి మోడీ గారు అయితేనేమి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పెద్దలందరూ కూడా ఆదోని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మీ అందరికీ తెలుసు, మాకు కూడా తెలుసు. అయితే టెక్నికల్గా ఇబ్బంది ఉంది. మరి దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఆ టెక్నికల్ ప్రాబ్లంను అధిగమిస్తూ మరి ఏ విధంగా ముందుకు పోవాలా, మరి ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చి వచ్చినట్టు ఫండ్స్ను మేము చేయాలా, లేకపోతే రాబో ఎలక్షన్లో మీ అందరి ఆశీస్సులతో భారీ మెజారిటీతో గెలిచి ఆ పనులు చేయాలా, లేదా ఇంకా ఏం చేయాలనేది కూడా ఆలోచన చేస్తాం. మరి ముఖ్యంగా ప్రధాన సమస్య మనం పదిసార్లు తిరిగే ఆ వంతెన, ఫ్లైఓవర్, అది ఎప్పుడు పడుతుందో నాకు తెలిసి 2-3 సార్లు నేను విన్నాను. ట్రాక్టర్లు జంప్ అయి ఒక ముగ్గురు నలుగురు చనిపోయినట్లు కూడా తెలిసింది. దాదాపు 40 మంది కూడా గాయాలు పడినట్లు కూడా తెలిసింది. ప్రధానంగా మా ఇద్దరు మేము అనుకున్నది ఏంటంటే, ఫస్ట్ ఆప్షన్ కింద ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఆ నిర్మాణానికి సంబంధించి మన ఎమ్మెల్యే గారు ఆల్రెడీ గుంతకల్లు పోయి ఆర్ఎం గారిని కలిసి వచ్చారు. అన్నగారు చెప్పినట్లు 47 కోట్లతో ప్రతిపాదనలు రెడీ అయినాయి. అది ఎక్స్ అఫిషియో మెంబర్గా దాన్ని అర్లీ యాజ్ పాసిబుల్ ఎట్లా చేయాలో కూడా ఖచ్చితంగా దాన్ని తీరుస్తామని కూడా ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఎండాకాలం వస్తే చాలు మనకు రామ్జల తప్ప వేరే ఉండేది కాదు. అన్నగారి టైంలో బసాపురం ట్యాంక్ నిర్మాణం చేసి మనం నీళ్ళు ఇస్తే గత ప్రభుత్వం నిర్వాహకం వల్ల బసాపురం సంబంధించినటువంటి ఆ ట్యాంక్ కూడా ఈరోజు ఏ విధంగా ఉందో మీకు తెలుసు. ఈ తాగునీరు సమస్య కూడా ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం. డ్రైనేజ్ ఇవన్నీ ఉన్నాయి, చాలా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి పోయి తీసుకెళ్లి పరిష్కరిస్తామని, మరి ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన వెంటనే మరి వేలాది మంది తరలి వచ్చినటువంటి మీ అందరికీ తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు సంబంధించి అదేవిధంగా హాజరైన ప్రతి ఒక్కరికి, కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి అందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్.